తప్పుడు వార్తల ప్రసారం కేసుపై హైదరాబాద్ సీపీ సజ్జనార్ స్పందించారు. మహిళా అధికారిపై విమర్శలు చేయడం, సీఎంపై అవమానకరంగా వార్తలు వేయడం వల్ల కేసు నమోదైందని ఆయన తెలిపారు.
దాని
ప్రముఖ టీవీ ఛానల్స్ రిపోర్టర్లను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నామని ఆయన వెల్లడించారు. ఆధారాలు లేకుండా మహిళా అధికారులపై ఆరోపణలు చేయడం క్రూరత్వం అని ఆయన వ్యాఖ్యానించారు. మహిళలపై విమర్శలు చేస్తే కుటుంబాలు ఇబ్బందులు పడతారు. ఇలాంటి విషయాలపై మాట్లాడాలంటే బాధ అనిపిస్తుందని ఆయన అన్నారు. చట్టం ప్రకారం వెళ్తున్నట్లు డోర్స్ పగలగొట్టలేదని ఆయన స్పష్టం చేశారు. విచారణకు సహకరించాలని, లేదంటే అదుపులోకి తీసుకుంటామని సిపి తెలిపారు.
ఎటువంటి ఆధార లేకుండా ప్రచారం చేయడము చాలా అంటే చాలా క్రూరత్వము. ఈరోజు మహిళలు అన్ని రంగంలో ఒక విజయం సాధించారు. ప్రజా పాలనలు కావచ్చు, మన పాలన కావచ్చు, మన పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, media ఫ్రెండ్స్ ఉన్నారు. డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సెర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడము చాలా బాధము. డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది.
సార్, మహిళల గౌరవం గురించి అంటున్నారు కదా, రాత్రి ఎన్టీవీ దేవి ఇంటికి వెళ్ళి చాలా అసభ్యంగా బిహేవ్ చేశారని ఆమె చెప్తుంది. ఎన్టీవీ సిఇఓ వాళ్ళ వైఫ్ తోని కూడా చాలా అసభ్యంగా బిహేవ్ చేశారు. ఇది పోలీసింగ్, కరెక్ట్ పోలీసింగ్ అని అనుకుంటున్నారా?
అంటే వాళ్ళు ఎందుకు కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? 5:30 చెప్పండి, చూపించండి, చూపించండి చూపించండి వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా?
రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది.
కావాలి కదా మీకు. మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా అగౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉంటుంది మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళు ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి, పిలిపించినట్లు రావాలి కదా. ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సిఇఓ గారు ఎక్కడ ఉన్నారండి? చట్టం ముందు ప్రవేశపెడతాను, చట్టంలో చూసుకోండి మీరు.
ఫర్దర్ ఏంటి సార్? నిన్న ఇప్పుడు అర్ధరాత్రి తీసుకున్నారు అదుపులోకి. నెక్స్ట్.